Main thing. ఇంకో రియాలిటీ ఫ్రెండ్షిప్, ప్రాణం కోసం ప్రాణం ఇచ్చే ఫ్రెండ్షిప్ ఎక్కడ దొరుకుతుంది అంటే స్లమ్ ఏరియాస్ లో దొరుకుతాయి. డెఫినెట్లీగా పేదవాళ్ళు స్లమ్ ఏరియాస్ ఊర్లలో వాళ్ళ దగ్గర genuine love and genuine friendship అనేది జరుగుతుంది. ఎందుకంటే ఇది ఎందుకు పక్కగా చెప్తున్నా అంటే వాళ్ళు ఏదో ఒక రోజు మన బాగు కోరటోళ్ళే, డెఫినెట్ గా మన గురించి ఆలోచిస్తారు, మనతో మాట్లాడతారు. ఇప్పుడు నేను ఎందుకు మాట్లాడుతాను, నాకు నిజాం కాలేజ్ ఉస్మానియా యూనివర్సిటీ చదివాను, ఎంఏ పొలిటికల్ సైన్స్ చదివినప్పుడు ఫ్రెండ్స్ ఉండే, అంత ఆ వాతావరణం వరకే ఫ్రెండ్స్, ఇంకా గట్టి ఫ్రెండ్స్ కింద ఉన్నారు అంటే చాలా బలపడిన ఫ్రెండ్స్. ఆ ఫ్రెండ్స్ అంటే కొన్ని రోజులు ఉన్నారు, కొన్ని రోజులు ఫోన్ చేసిరు, తర్వాత ఫోన్ చేయడం మానేసిరు, నేను ఫోన్ చేసిన పికప్ చేయడం మానేసిరు. అంటే ఇప్పుడు ఫ్రెండ్షిప్ అనేది ఇక్కడ ఫ్రెండ్షిప్ లేదు. ప్రియారిటీ ఎవరికి ఇస్తారంటే ఇప్పుడు కొత్త ఫ్రెండ్స్, ఒక ఊరికి వెళ్ళిన ఫ్రెండ్స్ మారిపోతారు. అంటే మా బెస్ట్ ఫ్రెండ్ అంటాడు, ఆడు బిఎస్టీ పెడతాడు, లేకపోతే బిఎఫ్ పెడతాడు, బిఎఫ్ అంటే బెస్ట్ ఫ్రెండ్ అని పెడతాడు అని ఆడు మర్చిపోతాడు. నాకు ఇప్పుడు బిఎఫ్ దారాసింగ్ అని ఉన్నాడు, బిఎఫ్ వాడు ఫోన్ చేయడు, నేను ఫోన్ చేస్తా, వాడు ఫోన్ చేస్తాడు. వాడు ఒక్కడే నాకు ఫ్రెండ్ జీవితంలో, వాడు ఒక్కడే మంచి ఫ్రెండ్. అంటే ఈ రోజుకి బెస్ట్ ఫ్రెండ్ అంటే దారాసింగ్, వాడు ఒక్కడే ఉన్నాడు. అందరు లత్కోరు వాళ్ళు, అందరు దెంగిపడు దొంగ నా కొడుకు నిజం దెంగేసిరు.
మీ
అంటే వాళ్ళు జెన్యునిటీ లవ్ లేదు, ఫ్రెండ్షిప్ లేదు. మేమిద్దరం ఏంటంటే తెలంగాణ మూమెంట్ లో కొట్లాడినాం, తన్నులు తిన్నాం, పోలీసులు తోలితే తన్నులు తిన్నాం, గట్టిగా తిన్నాం, పోలీస్ స్టేషన్కి పోయినాం. అయినా మా ఫ్రెండ్షిప్ ఇప్పటికీ నిలిచి ఉంది. అంటే డిగ్రీ అయిపోయింది మాకు ఇప్పుడు 23 ఇయర్స్ కదా ఇప్పుడు, అంటే 2023 అంటే 15లో మా డిగ్రీ అయిపోయింది. 15 నుంచి ఈ రోజు వరకు మేము ఒక్క రోజు ఫోన్ మాట్లాడకుండా ఉన్నాం. మేము మాట్లాడితే గంట సేపు మాట్లాడదు, లవర్స్ మాట్లాడి, అది ఫ్రెండ్షిప్. వాడికి ఎలాంటి అవసరాలు ఉన్నా నాకు అడుగుతా, నాకు అవసరం ఉన్నా వాడు తీరుస్తాడు. మరి హైదరాబాద్ లో ఉండడు, నిజామాబాద్. ఫ్రెండ్షిప్ అనేది జెన్యున్ గా వస్తుంది చూడు, అది ఫ్రెండ్షిప్, అది వాల్యూ, ఎథిక్స్.
మీ ఇద్దరు ఉన్న మధ్యలో ఉన్న చిన్ని చిలిపి.
బాండింగ్, బామర్ది, బామర్ది బాంబ్స్ అంటాం, మెమరీస్ ఆఫ్ బాంబ్స్, బాంబ్స్ అంటాం. అంటే బాంబ్ అంటారు, అంటే వాళ్ళు బాంబ్స్ అంటాం అంటే ఏందో మెమరీస్ అంటే ఏం లేవన్నా. సినిమాకి వెళ్ళా 10 రూపాయల టికెట్ల కోసం కొట్టుకున్నామన్నా. ఆడ సంతోష్ థియేటర్ ఉంటుంది అబిడ్స్ లో, 10 రూపాయల టికెట్ కోసము నా కోసం వాడు సినిమాకి పోవడం మానేసిండు. వాడు ఇష్టమైన హీరో Pawankalyan, నాకు ఇష్టమైన హీరో Pawankalyan, కానీ వాడు చూడడానికి వాడు చూడకుండా నన్ను పంపించిండు చూడు, అది హైలైట్. అది ఎంత జెన్యున్ గురించి, అది ఫ్రెండ్షిప్. అంటే వాడు పోకుండా నన్ను పంపించిండు చూడు, అది ఫ్రెండ్షిప్.
ఇప్పుడు బయట కూడా ఇట్నే మోసాలు జరుగుతుంది అన్న. ఫ్రెండ్స్ అని ఒక మాట చెప్పి క్రెడిట్ కార్డులు అవి ఇవి ఇచ్చినాక బిల్లు కట్టడం, దాని గురించి ఫోన్ స్విచ్ ఆఫ్లు, బ్లాక్ లిస్టులు.
విన్నా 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 బ్రో, ఇది నాకు జరిగింది. నాతో కొన్ని రోజులు ట్రావెల్ చేసారు కొంతమంది ఫ్రెండ్స్ అనేది ట్రావెల్ చేశారు. ట్రావెల్ చేసిన తర్వాత కొంత డబ్బులు తీసుకున్నారు. ఇప్పటికీ నాకు 70,000 రావాలి, చెప్పొద్దు బట్ పేరు చెప్తే గలీజ్గుంటుంది, బట్ నాకు ఒక 70,000 ఇవ్వాలి. ఫోన్ చేసిన వాడు మస్తు తాగినాం, తిరిగినాము, హల్చల్ చేసినాం, క్రికెట్ ఆడినాం, దునియా చేసినాం. ఒక 3 నెలల తర్వాత డబ్బులు అడిగింది, అవసరం ఉంది సర్లే కదా మనతోనే ఉన్నాడు కదా అని చేసిన. 15 రోజులు 20 రోజులు నాతోనే ఉన్నాడు, నెల రోజులు నాతోనే ఉన్నాడు. ఫోన్ మాట్లాడి ఊరికి పోయేస్తాను ఫోన్ మాట్లాడింది, అని ఊరు తెలియదు, ఊరు తెలియదు. ఇప్పటికి 70,000 పాయ్, వాడు ఫోను పాయ్, స్విచ్ ఆఫ్ పాయ్. అంటే మనము ఫ్రెండ్షిప్ అన్నారు దాన్ని, అది ఏమంటారు, అది వేరే, ఇంకా దానికి వేరే వరకు ఉంటే అలా వాడవద్దు. బట్ మనం జెన్యున్ గా నవ్వినాం. ఈరోజు నాకు 70,000 పోయినాయి, నేను 70,000 సంపాదించుకోవాలని మన ఫ్రెండ్షిప్, నేను ఇచ్చిన మాట, నేను ఇచ్చిన వాల్యూ వాడు సంపాదించలేడు మళ్ళీ తిరిగి నా దగ్గర నుంచి. సో అది వాడు ఎప్పటికైనా మళ్ళీ వస్తాడు, డెఫినెట్గా అంతడు మాట్లాడు.
బయట జనాలకి ఏం చెప్తావు అన్న ఫ్రెండ్షిప్ గురించి?
జెన్యున్గా ఉండాలన్నా ఫ్రెండ్షిప్ అంటే హాయ్ బాయ్ చాయ్ తాగడం కాకుండా మంచిగా జెన్యున్గా ఉండాలి. ఫ్రెండ్స్ అంటే ప్రాణం ఇవ్వాలి, అది ఫ్రెండ్షిప్. నీకు దమ్ము ధైర్యం ఉంటే ఫ్రెండ్ ఆడ ఉన్నాడంటే డెఫినెట్గా రా. అరే ఆడ మందు తాగుతున్నారా బాయ్ అంటే 10 సెకండ్లు వస్తాడు. అరే నాకు ఇక్కడ బైక్ యాక్సిడెంట్ అయింది రారా అంటే 20 నిమిషాలు అంటే 4 గంటలు పట్టిద్ది. అంటే దానికి ఆ ఫ్రెండ్షిప్ కి ఈ ఫ్రెండ్షిప్ కి చాలా డిఫరెంట్ ఉంటుంది, అది గుర్తుపెట్టుకోవాలి. నీకు యాక్సిడెంట్ కావాలా, మందు తాగేది కావాలా, అది మెయిన్. నువ్వు మందు ఇప్పుడు ఫోన్ చేయి, ఇప్పుడు నీ జెన్యున్ ఫ్రెండ్ ఎవరన్నా నీకు కాల్ చేస్తా, అని ఫోన్ చేయి, అరే ఏడున్నారా అంటే అరే నాకు లేదు మా, నాకు ఇప్పుడు లేవురా అంటాడు. ఏదైనా సరే నేను రాలేను రా, నేను వేరే పనిలో ఉన్నారా, పక్కనున్నా రాడు. అది ఫ్రెండ్షిప్ కాదు.
ఫైనల్ గా నీ బెస్ట్ ఫ్రెండ్ నీ బామ్స్కి ఏం చెప్తావు?
నా బాంబ్స్కి I love you రా అంతే, my friend అంతే, మా ఫ్రెండ్ అంతే.
ఓకే అన్న, thank you.
Thank you.